శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిప్రియ నమ శ్రీ మహా సరస్వతి అనమరి ఓం శ్రీమాత్రి నమ దేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వరాలు కలగాలని శుభాశిష్యులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా అని ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాలని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పున్న పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థం అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనప్రస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి ద్వాదశ రాశులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుంది ఏ విధంగా ఉన్నాయని చెప్పి ఇది శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతీ నమ రే ఓం శ్రీమాత్రి నమ శ్రీ విశ్వశ్వరమ సంవత్సర ఉగాది శుభాక్షకాంక్షలు తెలుపుతూ సింహరాశి యొక్క ఉగాది పురస్కరించి సింహరాశి యొక్క రాశి ఫలితాలు చూస్తే మగాక్షత్రం నాలుగు పాదాలు బుబ్బాక్షత్ర నాలుగు పాదాలు ఉత్తరాక్షత్ర ఒకటో పాదము సింహరాశికి ఈ సింహరాశి యొక్క ఆదాయ వ్యయాలు చూస్తే ఆదాయం పదకొండు వ్యయం పదకొండు రాజ్యపూజ్యం మూడు అవమానం వారు అంటే ఇక్కడ అంత సమాంతరంగా ఉంది ఆదాయము వ్యయము సమాన భాగంలో ఉంది కాబట్టి ఎంతదైతే తెచ్చుకుంటారో ఆదాయాన్ని అంతదా కట్ చేస్తారు అలానే రాజ్యపూజ్యం మూడు అవమానం ఆరు మీకు తెలియకుండా గౌరవించేటువంటి వారు ముగ్గురైతే వాళ్ళు వెనకాల నుంచి మీకు శత్రువృద్ధి కలుగుతుందని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతుంది అంటే మిమ్మల్ని అవమానించే వాళ్ళు వెనకాల నుంచి ముగ్గురు ఉంటారని చెప్పి మొత్తం మీద సింహరాశికి ఈ యొక్క గ్రహస్థితి చూస్తే సింహరాశికి ఏకాదశల్లో గురు సంచారం చేస్తున్నాడు ఏకాదశల్లో గురు సంచారం వల్ల నుంచి వీరికి యశోబృద్ధిం బలం తేజ సర్వత్ర విజయసుఖం శత్రునాశో భద్రసిద్ధిం ఏకాశేకతే గత గురు ఎక్కడైతే ఏకాదశుల్లో గురువు ఉంటే గౌరవాభివృద్ధి కలుగుతుంది యశస్సు తేజము అంటే మంచి తేజస్సు ఉంటారు సర్వ కార్యములందు కూడా జయం కలుగుతుంది సౌ సౌఖ్యమైన జీవితాన్ని గడుపుతారు అంటే కంఫర్టబుల్గా ఎక్కడికి వెళ్ళినా కూడా మీ అనుకోకుండా మీకు అనుకూలంగా జరగటాలు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవించి మిమ్మల్ని కూర్చోబెట్టడం వాళ్ళని మీకు వసతి సదుపాయాలు ఇవ్వటం ఇలాంటివన్నీ జరగడం అత్రే శత్రుక్షయము ఇక్కడ ఎంత శత్రువులు వృద్ధి చెందినా ఆ శత్రువులకి మీరు కౌంటర్ అనేది రెడీగా పెట్టుకొని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అర్థం అంటే ఎంపటే శత్రు నాశనం కూడా చేస్తుంటారు ఎప్పటికప్పుడే సిద్ధి కూడా అంటే ఏదో ఒక మంత్రోపాసనగా మీరు చేసినట్లయితే ఆ మంత్రదీక్షంగా కఠోరంగా అది కూడా ఫలిస్తుంది అని చెప్పబడింది ఖచ్చితంగా మంత్రోపాసన దీక్ష ఈ యొక్క ఉగాది నుంచి తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి అట్లనే సింహరాశికి శని యొక్క పరిస్థితి చూస్తున్నట్లయితే వీరికి శని యొక్క పరిస్థితి అష్టమస్థానంలో సంచారం చేస్తున్నాడు ఈ అష్టమస్థాన సంచారం వల్ల శని కొంతవరకు ఇబ్బంది నానా కార్య విరోధశ వ్యాధి పీడే ధనక్షయ అపమర్చు భయప్రాప్తి అష్టమస్థానే శనవు అంటున్నారు కాబట్టి అష్టమస్థానంలో కనుక శని ఉన్నట్లయితే నానా కార్య విరోధంచ అనేక కార్యాలు ఏవైతే తలపెడతారో అన్నీ ఎక్కడికక్కడా చెడిపోవటము లేతే వాటిని అడ్డంకులు రావటము అట్లే మందుమిత్ర విరోధం అంటే మిమ్మల్ని సహకరించేవారు కావచ్చు మీ కుటుంబంలో ఉండేవారు కావచ్చు మీ బంధుగడం మీకు ఆదర ప్రమాణాలతో మీరంటే మీరు కష్టాలు పడుతున్నారంటే ముందుకు వచ్చి రక్షించేవారు కూడా విరోధంగా కొంతవరకు దూరంగా ఉండే విధానంగా ఉంటారు అట్లనే రోగము కూడా ప్రబలేకంటే డిప్రెషన్కి లోనవుతారు ఇలా ఏంటా అని చెప్పి అలా ధన నష్టం ప్రాణభయం ధన నష్టం కూడా జరుగుతుంది అలానే ప్రాణభయం ఆకస్మికమైనటువంటి అపాయాలు అన్నంటి ఉండేటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది అంటే వాహన ప్రమాదాలు కూడా ఇలా శని యోగప్రదంగా లేడు కాబట్టి సింహరాశి వారికి యోగంగా మారటానికి కానీ శనికి తైలాభిషేకం శివుడికి ఆరాధన చేసుకోవడం మంచిది ఈ విధంగా నానా కార్యాలు ఏవి మొదలుపెట్టినా అంటే ఈ యొక్క ఉగాది ఏ కార్యములు కూడా సిద్ధించే పరిస్థితిలో లేవు కానీ మంత్రదీక్ష మాత్రం చేస్తే ఫలితాలు ఉంటాయి ఎందుకనగా మీకు రాహు కేతువులు జన్మస్థానంలో కేతువు ఉన్నాడు అట్లడే సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు కొంత కేతువు ఈ యొక్క జన్మస్థానంలో సంచారం చేయటం వల్ల కొంత జ్ఞానం కలిగే ప్రవర్తిస్తూ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ధారాపుత్ర విరోధించ ప్రవాసం రోగపీడనం అర్ధహాని మరకష్టం కష్టం జన్మస్థానతో అంటే ఇక్కడ ధారాపుత్ర విరోధం అంటే ముఖ్యంగా ఇంటి కుటుంబంలో ఉండేటువంటి వారితో కలహాలు ఏర్పడటం ఏదైనా వివాదంగా మారటం ఒక మాట మాట్లాడినా అది హేతుబద్ధంగా ఉన్నా దాన్ని వక్రీకరించటం అలానే దేశ సంచారం అనేకమైనటువంటి ఒక ఏదైనా పని మీద వెళ్తే సంచారం చేస్తూ ఉంటారు కానీ పని మాత్రం జరగకపోవటం అట్లాగే నానావిధ కష్టాలు సంప్రాప్తి అవ్వటం ధర నష్టంచా రోగములు కూడా ప్రబలటం కొత్తదైన రోగం ఏంటయ్యా మానసిక రోగము ఆ రోగాన్ని ప్రబలే అవకాశం ఉంది జన్మస్థానంలోకి ఏదో ఉన్నాడు కాబట్టి ఏదైనా కానీ ఏది చెప్పినా వక్రీకరిస్తున్నారే ఏది చెప్పినా దాన్ని వక్రీకరించి ఇంకో విధానంగా తీసుకుంటున్నారే అనేటువంటి కొంత భయంగా ఉండడం సప్తమ స్థానంలో ఈ యొక్క రాహు మిమ్మల్ని సంచారం చేస్తున్నారు కాబట్టి సర్వధాన్య ఫలం స్వల్పం గమాగమన వృధం కరపాదంగా కష్టైన జామిత్రం సంస్థిత సప్తమ స్థానంలో రాహు సంచారం చేస్తూ చేసే కృషి మూలకంగా కొంత స్వార్థంగా కొంత ఇండివిజువల్గా ధనలాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి వృద్ధా త్రిప్పుట వెళ్ళటం రావటం తప్ప ఏమీ లేదు కాళ్ళు నొప్పులు నొప్పులు తప్ప అలానే చేతు చేతులకు కానీ కాళ్ళకు కానీ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది వేళ్లకు కూడా సంబంధించి కొన్ని ఇబ్బందులు పడతారు అలానే కొంత వెళ్ళటం రావటం వల్ల వేడి అతి ఉష్ణం సెలదేగి విపరీతమైనటువంటి అన అనారోగ్యాలకి దారి తీసే అవకాశం ఉంది అట్లనే ఎప్పుడైనాగా నిరుష్ఠు మీరు నిష్ఠూరంగా మాట్లాడకపోయినా మొత్తం మీద మీరు నిష్ఠూరంగా మాట్లాడారు మీరు నేరారోపణ చేశారు అని చెప్పి మీద అనేక రోపణలు చేస్తారు కాబట్టి అవన్నీ కూడా మీరు ప్రతిఘంటించి నిలబడాలా ఎలా అంటే ఏకాదశుల్లో గురువు ఉన్నాడు ఇన్ని ఇబ్బందులు వచ్చినా శని అష్టమంలో ఉన్న రాహు కేతువులు సప్తమ జన్మస్థానాల్లో సంచారం చేస్తున్నా కూడా ఏకాదశుల్లో గురువు ఉండటం వల్ల అన్నీ కూడా ఒక్కసారిగా పాఠపంచలవుతాయి అంటే గురువు యొక్క అనుగ్రహం పొందుతున్నారు ఇక్కడ గ్రహపీఠికలో ఉగాదికి కాబట్టి ఈ ఏకాదశుల్లో గురువు ఉండటం వల్ల మీకు కలిగేటువంటి ఈ యొక్క సహకరించే వారు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడేవాళ్ళు ఒకరో ఇద్దరు వచ్చి ఈ నిష్ఠూరమైన వాటిని అబద్ధమని చెప్పి వాదిస్తూ ఉంటారు మేము వెనకరించి కాబట్టే మీకు ఏదైనా కానీ ఒకసారి కాకపోయినా ఒకసారైనా కూడా పని సాధ్యమయ్యే అవకాశం ఉంటాయి చే చేసే పనులలో కాబట్టి ఏదైనా నిగ్రహంగా ఉండండి మనకంటూ రోజు ఉంది అది వస్తుంది అని ఒక జాగ్రత్తగా వేచి చూస్తుండండి సింహరాశి వారికి నాలుగు గ్రహాల్లో గురువు ఒక్కడే యోగాన్ని ఇస్తున్నాడు ఉగాదికి మిగతా గ్రహాలు యోగప్రదంగా లేవు అట్లనే అతిచారం వల్ల గురుడు మీకు పన్నెండవ రాశిలో సంచారం చేస్తున్నాడు రాబోయే మూడు నెలలు ఒక స్వర్ణయుగంగా ఉంటుంది సింహరాశి వారికి ఆ మూడు నెలలు యోగప్రదంగా ఉంటుంది గురువు కాబట్టి పన్నెండు పదకొండవ స్థానంలో గురువు యోగప్రదంగా ఉంటున్నారు కాబట్టి ఏదైనా శుభకార్యానికి వేచి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ సింహరాశి వారికి వివాహాది శుభ కార్యక్రమాలు చేసుకునేటువంటి వారు అలానే మంచి జరిగే శుభకార్యం గృహోపకరణాలు కానీ గృహారంభ గృహప్రవేశాదులు కానీ ఒక శ్రీకారం అవకాశం ఉంటుంది సింహరాశి వారికి ఆ మూడు నెలల్లో అప్పుడు ఆ మూడు నెలలు యోగప్రదంగా ఉంటుంది కాబట్టి ఆ కార్యాలనే ఆ మూడు నెలల్లో పెట్టుకోవడం వల్ల సింహరాశి వారికి యోగప్రదంగా ఉంది మొత్తం మీద సింహరాశివారు రాహుకేతులతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సర్పక్షేత్ర దర్శనం చేసుకోవడం శ్రీకాళక్ష శ్రీకాళహస్తి క్షేత్ర దర్శనం చేసుకోవడం అక్కడ పూజ చేసుకొని రావటం లాంటి చేయటం మంచిది అలానే శని అష్టమంలో ఉన్నాడు కాబట్టి చదువుకోవడం శివుడికి అభిషేకం చేయటం అట్లనే వెంకటేశ్వర స్వామి కలియుగ వరదులు వెంకటేశ్వర స్వామికి శనివారం వ్రతాదులు లాంటి నియమాలు పాటించడం వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది సింహరాశి వారికి శుభంభూయాత్